నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తిరుమల లడ్డు, శ్రీవారి లడ్డు అపవిత్రమైంది. పెద్ద ఎత్తున నెయ్యిలో కల్తీ కొవ్వు, జంతువుల కొవ్వు అవశేషాలు ఉన్నాయంటూ కూడా దేశవ్యాప్తం కాదు, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అపచారం జరిగిందంటూ కూడా ఆ దేవదేవుణ్ణి కాపాడాలని, క్షమించాలని కోరుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో గత ఐదేళ్ల పాటు జగన్ పరిపాలన మీద పెద్ద ఎత్తున విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. జగన్ ఒంటరయ్యారు, చాలామంది నేతలందరూ కూడా పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. ఇట్లాంటి సందర్భాల్లో మాటల యుద్ధం కొనసాగుతోంది ఆంధ్రప్రదేశ్లో. పవన్ కళ్యాణ్ వర్సెస్ ప్రకాష్ రాజ్ కూడా కొంత తాజాగా తెర మీదకి వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో తప్పెక్కడ జరిగింది? ఎందుకంటే ఈవో మాట్లాడినటువంటి మాటల్ని కొంత వక్రీకరించి కొంత section of the people, section of the media ఇవాళ కావాలనే తిరుమలని రాజకీయంగా వాడుకుంటున్నారనే చర్చలు కూడా తెర మీద తీసుకొస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అధిష్టానం ఏదైతే బీజేపీ అధిష్టానం ఉందో ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఇప్పటికే బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అవుతున్నటువంటి వ్యవహారంలో లడ్డు గోల ఎక్కడికి దారితీస్తుందో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు అయినటువంటి కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే రాజేష్.
ఏంటి సార్, లడ్డు గోల తిరుమలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. చాలా మంది ఇవాళ క్షమించమని ఆ దేవదేవుని వేడుకుంటున్నారు. అసలు ఎక్కడ తప్పు జరిగింది? అంటే తక్కువ రేటు ఇవ్వటమే వాళ్ళు చేసినటువంటి నేరమా, లేదంటే కల్తీ చేసినటువంటి వాడిది నేరమా, తెలిసి చేశారా, ఏం జరిగింది?
ఇప్పుడు మనం విశ్లేషణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామంటే అన్బయాస్డ్ అనాలిసిస్. తిరుపతి లడ్డు కల్తీ జరిగింది. అందులో నా నోటికి రాని పంది కొవ్వు, చేప నూనె, ఇట్లా నా నోటికి ఉచ్చరించడానికి కూడా బాధగా అనిపించే కొన్ని కల్తీలు ఆవు నెయ్యిలో, పవిత్రమైన ఆవు నెయ్యిలో జరిగింది. తిరుమల లడ్డు అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించే పరిస్థితి. ఇది హిందువుల మనోభావాలు దెబ్బతింటం కాదు, ప్రతి ఒక్క పౌరుడి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ విశ్లేషణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామంటే కల్తీ జరిగిందా లేదా అనే విశ్లేషణ అనవసరం. కల్తీ జరిగింది, it is proved beyond doubt. ఇప్పుడు top it is proved beyond doubt.
Already lab reports ఉన్నాయి కాబట్టి.
Topic ఎక్కడి నుంచి విశ్లేషణ చేద్దామంటే తప్పు ఎవరిది అనేది ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి, పొలిటికల్ స్టేట్మెంట్ జరుగుతున్నాయి.
అవును.
నేనేమంటానంటే రెండే రెండు క్వశ్చన్లు. తప్పు జగన్ రెడ్డి గారిదా, కొత్తగా ఫామ్ అయిన ఎన్డీఏ గవర్నమెంట్దా? Answer is very crystal clear, గతంలో పనిచేసిన ప్రభుత్వాన్ని. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే తిరుమల లడ్డు మీద చాలా కంప్లైంట్స్ వచ్చినాయి, క్వాలిటీ లేదు అనేది వాస్తవం. రామ మందిరానికి లక్ష లడ్లు పంపించారు, లడ్డు నిలవలేదు, లడ్డులో ఉపయోగించే నలభై ఎనిమిది రకాల ఇంగ్రీడియంట్స్లో క్వాలిటీ లేదు, దీనికి రీజన్స్ ఏంటి పరిశీలించమని కొత్తగా అపాయింట్ చేసిన ఈవో శ్యామలరావు గారిని కొత్త గవర్నమెంట్ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆయన ఛార్జ్ టే టేకప్ చేసిన తర్వాత కన్సర్న్డ్ స్టేక్ హోల్డర్ అందరితో డీటెయిల్ డిస్కషన్ చేసి ఆ ల్యాబ్కు పంపించి రిపోర్ట్సు, దాని అనాలిసిస్ వచ్చింది, it is confirmed. ఇప్పుడు ఏమంటానంటే దానికి ఆ పాపం చేసింది ఎవరు?
కొత్త గవర్నమెంట్ అయితే కానే కాదు, పాత గవర్నమెంట్ ఎందుకు చేసింది అనేది అనాలి. వాళ్ళు తప్పించుకునే ప్రయత్నంలో రకరకాల బ్లేమ్ గేమ్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
తెర మీద తీసుకొస్తాం.
వాళ్ళు మాట్లాడే తెర మీదకి తీసుకొచ్చిన అంశం ఏంటి?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిపోర్ట్ వచ్చింది కదా,
అవునండి, గతంలో నీ హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలు, లడ్డు అపవిత్రత ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సమాచారం విజిలెన్స్ ఎంక్వైరీ చేసిన తర్వాత మాకు సమాచారం బయటకు వచ్చింది. వాళ్ళు ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? జులైలో రిపోర్ట్ వచ్చింది, జులై ఇరవై మూడో తారీఖు. ఈయన సెప్టెంబర్లో జరిగే రెండు నెలల తర్వాత ఎందుకు ప్రకటించాడు? నేనేమంటా అంటే అది అసలు బేస్లెస్, లాజిక్కే లేదు ఆ క్వశ్చన్కి. ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత, విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వెంటనే ఎందుకు ప్రకటించలేదంటే, వెంటనే ప్రకటించి జనాల్లో ఆందోళనకు గురి చేయటం కాకుండా ఒక మెచ్యూరిటీగా వ్యవహరించారు. రిపోర్ట్ వచ్చిన తర్వాత వెంటనే ఏం చేయాలో, ఫస్ట్ ఆ సప్లై నాసిరకం ఆవు నెయ్యి సప్లై వాడిని బంద్ చేసి, గతంలో యాభై సంవత్సరాల నుంచి నందిని నేను కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి ఏదైతే వస్తుందో దాన్ని పునరుద్ధరించారు, దాన్ని రీస్టార్ట్ చేశారు. ఆర్డర్ ఇచ్చేసి three twenty rupees, four seventy five rupees ఇచ్చారు, మళ్ళీ రీస్టార్ట్ చేశారు,
దానికి మళ్ళీ జియో ట్యాగింగ్ కూడా పెట్టినట్టున్నారు. ఎవరు కూడా బయోమెట్రిక్ లాక్స్ అన్ని పెట్టి ఎవరు కూడా మధ్యలో కూడా కల్తీకి అవకాశం లేకుండా చేశారు.
పెట్టారు. అసలు తిరుపతి లడ్డే పేటెంట్ టూ థౌజండ్ నైన్లో పేటెంట్ వచ్చింది.
అవును
సరే, ఓకే, త్రీ ట్వంటీ రూపీస్కి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎక్కడైనా ఎవడన్నా సప్లై చేస్తాడా? ఇది కామన్ సెన్స్ కదా. రెండోది, గతంలో యాభై సంవత్సరాల నుంచి సప్లై చేస్తున్న కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి కాంట్రాక్ట్ బంద్ చేసి వేరే వాళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వటానికి ఏం జరిగింది అంటే, గూడుపుటాని ట్వంటీ ట్వంటీలో G O number two seventy two ఒక ఆర్డర్ బోర్డు రిజల్యూషన్ పాస్ చేసి దాని మీద స్వయానా సైన్ చేసింది అప్పటి బోర్డు అధ్యక్షుడు వైవి సుబ్బారెడ్డి. అందులో నియమ నిబంధనలు, ప్రొక్యూర్మెంట్ పాలసీలో ఉన్న రూల్స్, రెగ్యులేషన్స్, నిబంధనలన్నీ మార్చేశారు. మార్చటం వెనక ఏమి దాగుందో కుట్ర తెలుస్తుంది ఇన్వెస్టిగేషన్లో. ఎందుకు మార్చాల్సి వచ్చింది? జనరల్గా సామాన్య మానవుడు క్వశ్చన్, ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధిలోనే నెయ్యి తీసుకోవాలి, ఎందుకంటే అది పెరిషబుల్ ఐటెం కాబట్టి.
అవును
రెండోది, రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ ఉన్న కంపెనీ నుంచే తీసుకోవాలా, దాన్ని మార్చేసి వన్ ఫిఫ్టీ అన్నారు. ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ మార్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అన్నారు. మినిమం మినిమం ఆ కంపెనీ ఏదైతే ఉందో త్రీ ఇయర్స్ ఎగ్జిస్టెన్స్ ఉండాలా, అది కూడా మార్చేశారు. ఇవన్నీ మార్చేసి తక్కువ రేటుకి ఒక పేరు ఊరు లేని కంపెనీ నుంచి A R A R dairy farms నెయ్యి తీసుకోవటానికి జీవో అది రెజల్యూషన్ పాస్ చేసి ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది?
Raj Raj A R A R dairy farms Raj పేరు మీద గీ వస్తుంది.
అదే సుబ్బారెడ్డి స్వచ్ఛమైన ఆవు నెయ్యి భగవంతునికి సమర్పించే నివేదనలో పెట్టేది సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ రూపీస్కి కొన్నాము అని ఆయనే చెప్పాడు.
ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి చేసే డ్రామాగా చూడాలా లేకుంటే ఆయన పాత్ర లేదా?
అది పొలిటికల్ డ్రామా, అది పొలిటికల్ డ్రామా. భూమన కరుణాకర్ రెడ్డి ఒక సంవత్సరం చేశాడు, వైవి సుబ్బారెడ్డి ఫోర్ ఇయర్స్ చేశాడు. భూమన కరుణాకర్ రెడ్డి కూడా అందులో దోషే పాత్ర ఉంది. ఆయన రకరకాలు ఇప్పుడు ఆ కాంట్రాక్టు ఇచ్చింది వైఎస్ఆర్ Congress గవర్నమెంట్లో, కాంట్రాక్టర్ మార్చి వేరే కాంట్రాక్ట్కి ఇచ్చారు. భూమన కరుణాకర్ రెడ్డి చాలా అవినీతి కంటిన్యూ అయింది. ఎందుకంటే తిరుమల ఇన్కమ్ నాలుగు వేల ఐదు వందల కోట్లు, లడ్డు ద్వారా పర్ పర్ డే లడ్డు విక్రయాల ద్వారా one point three seven crores income వస్తుంది. భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకుని రాజకీయ రంగప్రవేశం చేసి తిరుపతిలో అతన్ని రాజకీయ ఎదుగుదల కోసం తిరుమలకి సంబంధించిన ఫండ్స్ ఏదైతే ఉన్నాయో ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ తిరుపతిలో ఇన్వెస్ట్మెంట్ చేసి డెవలప్మెంట్ చేశాడు వాళ్ళ కొడుకు డెవలప్ అవడానికి రాజకీయంగా. ఇవన్నీ ఇవన్నీ అవినీతి కాదా?
కానీ ఇక్కడ మూడు వందల ఇరవై రూపాయలకి లడ్డు స్వచ్ఛమైన ఆవు నెయ్యి రాదు అని అందరికీ తెలుసు, సప్లై చేయలేరని కూడా తెలుసు. కానీ ఇక్కడ తిరుమల లడ్డు అంటే పవిత్రంగా ప్రపంచం వ్యాప్తంగా భావించే పరిస్థితి ఉంటుంది. భక్తులందరూ కూడా మీరన్నట్టుగా బాలాజీయే ఆశీస్సులు ఉంటాయని లడ్డు తీసుకుంటారు. ఇట్లాంటి సందర్భాల్లో క్వాలిటీకి ప్రియారిటీ ఇవ్వకుండా కమర్షియల్ ఆస్పెక్ట్లో జనరల్గా టెండర్లు ప్రాసెస్లు ఎవరు తక్కువ చేస్తే వాళ్ళకి ఇచ్చేయటం అనేది ఎట్లా చూడాలి?
లడ్డు అనేది రేటు తక్కువగా ఇస్తున్నారంటే క్వాలిటీ కల్తీ చేసుకోండి అని మనమే చెప్పినట్టు లెక్క. రెండోది, జగన్ రెడ్డి గారు లేకపోతే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు ఫస్ట్ డిఫెన్స్లో చెప్పే భాగంగా రెండు నెలల తర్వాత ఎందుకు చెప్పారో ఒకటి అన్నారు. మూడోది, తప్పుదోవ పట్టించే విధంగా అవగాహన రాహిత్యంగా స్వయాన మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే ఏం చెప్పాడు? ఆ ట్యాంకర్ ఏదైతే రోజుకు పది ట్యాంకర్లు వస్తాయి, ఫిఫ్టీన్ టన్స్ నెయ్యి ఉపయోగపడుతుంది దానికి, పర్ డే యూటిలైజ్ అవుతుంది. పది ట్యాంకర్లు నెయ్యి ఒక్కొక్క ట్యాంకర్ ట్వెల్వ్ ట్వెల్వ్ కేఎల్ ఉంటుంది. ఈ ఈ ట్యాంకర్ వచ్చేవాడు ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ తెస్తాడు అంటాడు. ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ కాదు, National Accreditation Body for Labs, అది సర్టిఫై చేసిన ల్యాబ్ నుంచి వాడు సర్టిఫికేట్ తెస్తాడు. తెచ్చిన తర్వాత తిరుమలలో చెకింగ్ జరుగుతుందని చెప్పాడు. తప్పు, తిరుమలలో ల్యాబ్ లేదు. ల్యాబ్ ఎందుకు లేదని సజ్జల సకల శాఖ మంత్రి గతంలో పనిచేసిన ఆయన అంటాడు. ల్యాబ్ ఉంది కానీ it is a analytical laboratory, దానికి ఎక్విప్మెంట్ కానీ సిస్టమ్ కానీ ఈ ఏదైతే కల్తీ పదార్థాలను ఐడెంటిఫై చేసి గుర్తు చేసి అనలై అనాలిసిస్ చేసే ఇన్స్ట్రుమెంట్ ఎక్విప్మెంట్ అక్కడ లేదు. కాబట్టి అక్కడ టెస్టులు అనేది ఆరోమా టెస్టు లేకపోతే మాయిశ్చర్ టెస్టు ఇటువంటి బేసిక్స్ మాత్రమే చెక్ చేస్తారు. కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి తిరుమలలో అంత ఆదాయం వస్తుంటే డెబ్బై ఐదు లక్షలు పెట్టి ల్యాబ్ ఎందుకు పెట్టలేదు? ఓకే, గవర్నమెంట్ని మనం రకరకాల ఒక గవర్నమెంట్ నిందించలేం, పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వలేం.
కానీ వాస్తవంగా సార్ ఇప్పుడు తిరుమలని పూర్తి స్థాయిలో గత పాలనలో భ్రష్టు పట్టిందంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇదే వైవి సుబ్బారెడ్డి పాలక మండలి మీటింగ్లో దర్శనాల విషయంలో ఆ నాలుగు వేలు పెట్టేయండి, పదివేలు పెట్టేయండి అన్న సందర్భాలు కూడా ఉన్నాయి, మనం చూసాం లిటరల్గా.
దర్శనాల విషయాన్ని మీరు ప్రస్తావించారు కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారు నాలుగు సంవత్సరాల అధ్యక్షులుగా ఉన్న సమయంలో త్రీ పాయింట్ సిక్స్ వివిఐపి దర్శనాలను ఆయన కల్పించాడు. దానికి ఎన్ని కోట్లు వసూలు చేశాడు అనేది ఒక ప్రచారం కూడా ఉంది. దానికి తోడుగా అతి భక్తురాలు జబర్దస్త్లో పనిచేసిన ఒక మాజీ నటి, మాజీ మంత్రి రెగ్యులర్ వారానికి నాలుగు రోజులు తిరుమల వెళ్ళేది. అందులో భక్తి ఉండి కాదు, వివిఐపి దర్శనాలు చేసి ఒక్కొక్క టికెట్ వేల రూపాయలు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించిందని ఒక అవినీతి. ఎక్కడ చూసినా తిరుమలలో అవినీతికి ఒక అడ్డాగా మార్చిన సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు లడ్డు చెక్కింగ్ అనేది అది తప్పుదోవ పట్టించారు. మూడోది, ఈ టెండర్ ప్రొక్యూర్మెంట్ రూల్స్ అన్నీ మార్చారు, ఆర్డర్ ఇచ్చింది వాళ్లే. ఇవన్నీ పక్కన పెట్టి ఈ ఈ సబ్సిక్వెంట్గా ఇష్యూ వచ్చిన తర్వాత దాన్ని ప్రజల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు మత సంఘర్షణలు జరగకుండా తప్పైపోయింది ప్రక్షాళన చేసి సంప్రోక్షణ చేసుకొని సరైన పద్ధతిలో జనాన్ని గైడ్ చేయవలసిన ఈ మాజీ ముఖ్యమంత్రి వర్యులు లేకపోతే ఆ టీం ఎవరైతే ఉన్నారో ఇంకా ఇంకా రచ్చ పుండు మీద కారం చల్లిన విధంగా స్టేట్మెంట్ ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. దానికి నిదర్శనమే నిన్న జరిగిన మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకరు రెడ్డి, ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే పుండు మీద కారం చల్లటం కదా. ఆయన ఏమంటాడు, రాగి బిందె ఒకటి ఉంది, అందులో బంగారం తీసుకొచ్చి కల్తీ కలుపుతామా అంటాడు. అంటే రాగి బిందె అనేది లడ్డను, బంగారం పంది కొవ్వా, కొవ్వెక్కి మాట్లాడుతున్నాడు. ఇవి ఒకటి. రెండోది, పంది కొవ్వు పద్నాలుగు వందల రూపాయలు, ఈ ఇదైతే లడ్డు ఉందో త్రీ ట్వంటీ రూపీస్ అన్నాడు. అవగాహన రాహిత్యం. మీరు చెక్ చేయండి నెట్లో, పంది కొవ్వు ఆయిల్ ఏదైతే ఉందో seventy five rupees minimum, one forty rupees maximum. One ఫార్టీని fourteen hundred అన్నాడు. అంటే అవినీతిలో భాగం అయిపోయి డిఎన్ఏలో బ్లడ్లో ఉండేసి వన్ ఫార్టీని ఫోర్టీన్ హండ్రెడ్ చేసాడు. ఒకటి
అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టడమేనా?
కాదాం అనుకుంటున్నాను నేను. జగన్ రెడ్డి మీద నెత్తి మీద నొప్పులు పోస్తున్నాడు, వాళ్ళిద్దరికి ఏమన్నా చెడిపోయి వాడి మీద బ్లేమ్ చేయాలి జగన్ రెడ్డిని అని ఏమన్నా ప్లాన్ ఉందో మనం తెలదగా. వైజాగ్లో ఏమన్నా భూములు ఇస్తానంటే ఇవ్వకుండా ఎక్కొట్టేయడం, లేకపోతే ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల జగన్ రెడ్డి బ్లేమ్ అయ్యే అంశం కాదా ఇది? పంది కను లడ్డు దీంతో పోలుస్తాడా? ఈ పోలిక ఎక్కడిది? అది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అని చెప్తాడా? అది సంబంధం ఏంటి?
పైగా దేవు దేవుణ్ణి అపవిత్రం, భక్తుల్ని అపవిత్రం, అంటే దీని వెనకాల కుట్ర ఉందనుకోవచ్చా?
ఇంకొకటి ఇంకొకటి హిందూ ధర్మాన్ని కిల్ చేసే కుట్రాన్ని కొంతమంది హిందూవాదులు అంటున్నారు. నేనేమంటా అంటే ఇదైతే లడ్డు రాగితో పోల్చాడో, ఒక కేజీ లడ్డులో ఒక కేజీ పంది నూనె వేయరు, అవశేషాలు అంటారు దాన్ని, అవశేషాలు. ఈ ఈ రేటుకి కానీ ఈ పాలకి కానీ కంపారిజన్ కానీ అసలు ఇంకా రెచ్చగొట్టే ప్రకటనలు ఆయన చేయటం. ఇన్వె విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్లో కోర్టులోకి ఎందుకు సుబ్బారెడ్డి వెళ్ళాడు? నన్ను ఎంక్వైరీ చేయండి, నిజా నిజాలు తేల్చండి అని అనాలి కదా, ఎంక్వైరీ చేయొద్దు ఆపండి అని ఎందుకు కోర్టుకు వెళ్ళాడు? రెండోది, సుప్రీంకోర్టులో పొన్నమోలు సుధాకర్ రెడ్డి చేత ఎందుకు పిటిషన్ ఫైల్ చేయించారు? అంత అవసరం ఏంటి? అంటే ఈ విషయాన్ని భారతదేశం మొత్తం తీసుకెళ్లాలా? ఎందుకు తీసుకెళ్లాలంటే నేనేమనుకుంటా అంటే, గతంలో పక్కన తెలుగు రాష్ట్రం తెలంగాణలో కవిత లిక్కర్ కేసులో జైల్లో ఉన్నప్పుడు ఇట్లానే భారీ ఎత్తున బ్లేమ్ గేమ్ జరిగి ప్రచారాలు జరిగి మీడియా మొత్తం ఫోకస్ అయ్యి బదనాం చేసే కార్యక్రమంలో సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఏమన్నారంటే, ఈ ప్రచారాలు ఆపేయండి, ఇక నుంచి కామెంటే చేయొద్దు, ఎవరు ఏం మాట్లాడొద్దు అంది. ఆ ఆ వ్యూహంలో భాగంగా వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇంకెవరు మాట్లాడొద్దు అనే తీసుకొస్తానికి వెళ్ళాడా? వెళ్తే మరి పోలిక పెట్టి జగన్ని బ్లేమ్ చేసే గేమ్ ఎందుకు జరిగింది? రెండోది, తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేయటం ఆపకుండా నిన్న మాజీ మంత్రివర్యులు జబర్దస్త్ రోజా గారు ఒక పోల్ నిర్వహించారు ఆమె స్వయంగా. ఆ పోల్లో రెండు క్వశ్చన్స్ వేశారు. తిరుమల తిరుపతి లడ్డు అపవిత్రం అవటానికి, ఇందులో అవినీతి జరగటానికి ఇంత ప్లాన్ చేసి కుట్ర పన్నింది జగన్ గవర్నమెంటా, కొత్తగా ఫామ్ అయిన ఎన్డీఏ గవర్నమెంటా అని ఒక పోల్ నిర్వహించింది, ఒక క్వశ్చన్ వేసింది. ఎయిటీ పర్సెంట్ ఓట్లు దాంట్లో ఏమొచ్చినాయి అంటే జగన్ గవర్నమెంటు బాధ్యుడు అని వచ్చింది.
రెండోది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ పరిపాలన బాగుందా, పాత గవర్నమెంట్ పరిపాలన బాగుందా అంటే సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఇప్పుడున్న పరిపాలన బాగుంది అని మాజీ మంత్రి వాళ్ళు రోజా కనెక్ట్ కండక్ట్ చేసి ఈ రోజు రిలీజ్ చేసిన పోల్ సర్వే అది. అంటే జగన్ రెడ్డిలో ఇంకా వీళ్ళు నిప్పులు పోస్తున్నారు, ఆయన ఇంకా పతనం చేసి బదనాం చేస్తున్నారు వాళ్ళ మనుషులే. ఇటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి రోజుకొక రాజకీయ స్టేట్మెంట్ ఇవ్వడం ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఈరోజు డిప్యూటీ సీఎం గారు కూడా మాట్లాడాడు, ప్రకాష్ రాజు ప్రజలను రెచ్చగొట్టే విధంగా అటువంటి స్టేట్మెంట్ ఇవ్వద్దని. ఎందుకంటే సనాతన ధర్మం మీద దెబ్బ పడినప్పుడు మీరు అన్నారే హిందూ ధర్మాన్ని పతనం చేయడానికి ఇవన్నీ మాట్లాడారని. ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్ రెడ్డి గారు తండ్రి, తిరుమల దర్శనం వెళ్ళినప్పుడు అన్ని మతస్థులు వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి.
డిక్లరేషన్ ఇవ్వాలి.
ఆయన అప్పుడే ఎక్కొట్టేశాడు, డిక్లరేషన్ ఇవ్వను నేను సీఎం అన్నాడు. తర్వాత వాళ్ళ కొడుకు సీఎం అయిన తర్వాత డిక్లరేషన్ ఇవ్వను నేను సీఎం నన్ను డిక్లరేషన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు వైలేట్ చేశారు? గతంలో సోనియా గాంధీ వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళారు. గతంలో గతంలో అబ్దుల్ కలాం కూడా డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళారు.
అబ్దుల్ కలాం కూడా.
అక్కడి నుంచి వీళ్ళు హిందూ ధర్మం మీద ఒక నిబద్ధత కానీ ఒక అవగాహన కానీ లేకపోవటమా, లేకపోతే హిందూ ధర్మాన్ని డౌన్ చేయాలన్న ఉద్దేశమా? తిరుమలలో పద్మావతి మహిళా యూనివర్సిటీలో కూడా దేవుని పటాలు తీసేసి అప్పట్లో ఉన్న వైస్ ఛాన్సలర్ ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి చేశారన్న ఒక అప అపవాదం వస్తూ ఉంది. ఇన్ని రకాల అపవాదులు వస్తున్నప్పుడు ధర్మ పరిరక్షణ కోసం హిందూ ధర్మాన్ని స్పాయిల్ చేయాలన్న ఒక ఆలోచన, లేదా బాధ్యత రాహిత్యమా, లేదా అవగాహన రాహిత్యమా, అన్య మతస్థులు అక్కడ ఉండకూడదు కాబట్టి ఉన్నారనా? తిరుమల తిరుపతి బోర్డు రూల్స్ ప్రకారం ఇరవై నాలుగు మంది మెంబర్స్ ఉండాలా, ఎనభై ఒక్క మంది మెంబర్స్ని ఎందుకు పెట్టారు? అందులో పద్దెనిమిది మంది నేర చరిత్ర కలిగిన వాళ్ళు. శరత్చంద్రారెడ్డి లిక్కర్ కేసులో ఉన్నాడు, శంకర్ రెడ్డి అన్ని కేసుల్లో ఉన్నాడు, ఇంకొక అతను శ్రీనివాసన్ అని ఇండియన్ సిమెంట్ ఓనరు, ఆయన ఈయనతో పాటు ఈడీ సిబిఐ కేసులో సహనిందితుడు, ఇద్దరు కలిసి ఒక జైల్లో ఉన్నారు.
అవును.
ఇట్లా చెప్పుకుంటూ పోతే అవినీతిమయమైన అన్య మతస్థులకి బోర్డు మెంబర్ల స్థానం ఇచ్చి బోర్డు ఏర్పాటు చేసి ఆ బోర్డు చేసే యాక్టివిటీస్ కరెక్ట్గా ధర్మ ప్రచారాన్ని, ధర్మాన్ని నిలబెట్టే విధంగా, తిరుమల పవిత్రతని కాపాడే విధంగా ఉంటుందని ఎలా అనుకోగలం? అసలు మూల కారణం అది కదా. అన్ని మిస్టేక్ చేసి ఇప్పుడు ఈ ఒకదాని మీద ఒకటి బదనాం చేసే కార్యక్రమం ఇంకా రియలైజ్ అవ్వకపోతే ఎట్లా?
సో కాదు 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 బాబు, ఫైనల్గా తిరుమలలో ఇవాళ బీజేపీ ఇంటర్వ్యూన్ అయ్యి కేంద్రం ఇన్వాల్వ్ అయితే భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా పవిత్రతను కాపాడే దిశగా ఎటువంటి అడుగులు తీసుకోవాలంట?
ఇప్పుడు ఈయన ఒక లెటర్ రాశాడు ప్రధానమంత్రికి, ఎనిమిది పేజీల లెటర్. ఎనిమిది పేజీల లెటర్ల సారాంశం ఏంటంటే, బోర్డు మెంబర్స్లో మీరు రికమెండ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు సుమా, అంటే ఈ పాపం నేను ఒక్కడనే బాధ్యుని కాదు, నువ్వు చెప్పిన వాళ్ళు కూడా పెట్టాగా నీది కూడా ఉంది ఇందులో అని చెప్పటమా?
సో బీజేపీ కూడా ఆటంకం.
అంటే ధమ్కీ ఇస్తున్నాడా ప్రైమ్ మినిస్టర్కి, బీజేపీకి? రెండోది, బీజేపీ అంటేనే హిందూ మతతత్వానికి చెంది పరిరక్షించే పార్టీ అనేది ప్రజల్లో ఒక ఇమేజ్ ఉంది. ఇటువంటి హిందూ మత మత ప్రచారానికి ఆంధ్రప్రదేశ్లో తిరుమల లాంటి ప్లేస్లో అపవిత్రం జరిగితే బీజేపీ చూస్తూ ఊరుకోదు. వాళ్ళు ఊరుకున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఊరుకోరు. ఆల్ ఎవరు ఊరుకారు.
విహెచ్పి
సో బీజేపీ ఇటువంటి ఓన్ చేసుకుంటుంది. ఈ ఇష్యూ నుంచి బీజేపీ స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని ఈ ఈ జగన్ కానీ ఎవరన్నా కానీ వాళ్ళని బ్లేమ్ చేసి నిజానిజాలు.
సో ఖచ్చితంగా ఈ ఈ ఎంటైర్ ఎపిసోడ్లో జగన్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
జగన్ అరెస్ట్ అవ్వటం అవకాశం ఉంది. ఎందుకంటున్నానంటే ఇప్పుడు already F S S A Federation of Food Safety Authority వాళ్ళు ఆల్రెడీ ఏఆర్ ఫుడ్కు నోటీస్ ఇచ్చారు, షోకాజ్ నోటీస్. రెండోది హిందూ ధర్మ పరిరక్షణ బీజేపీ ముద్ర కావాలి కాబట్టి ఇందులో వాళ్ళు మైలేజ్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి జగన్ మీద దీని మీద పూర్తి విచారణ జరగాల. Let the chief minister of Andhra Pradesh take a decision, we will support అని సెంట్రల్ గవర్నమెంట్ అన్నారు. ఈ విషయం మీద నిజానిజాలు బయటకు వచ్చిన తర్వాత జగన్కి ఈ విషయంలో ఖచ్చితంగా పతనం తప్పదు అని మాత్రమే నేను అనట్లా. ఇంతటితో ఆగదు స్టోరీ. ఇప్పుడు ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, అందులో బీజేపీ భాగస్వామ్యం. సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది, అందులో టీడీపీ భాగస్వామ్యం. ఈ లింకు కనెక్టివిటీ ఇట్లా ఉండటం వల్ల గతంలో ఆగిపోయిన పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు జగన్ మీద ఏదైతే ఉండి పదకొండు సంవత్సరాలు బెయిల్ మీద ఉన్న ఒకే ఒక ప్రముఖ వ్యక్తి, ఆ హానిమూన్ కూడా అయిపోద్ది. మళ్ళీ కేసులన్నీ తిరగతోడి, ఈ లడ్డు ఒక్కటే కాదు గతంలో ఉన్న కేసులన్నీ కూడా తిరగతోడి జగన్ పతనానికి ఇది నాంది ప్రస్తావన. అది స్వయాన వెంకటేశ్వరుడు ఆజ్ఞ. ఎప్పుడైనా చక్కటి చిరునవ్వులతో అంటాడు కదా జగనన్న, ఆ చక్కటి ఆశీస్సులతోటి ఆయన మీద కఠినమైన చర్యలు ఆయన పతనానికి దారితీసే విధంగా ముందుకెళ్ళబోతా ఉంది సెంటర్లో ఉన్న B J P government.
Thank you Ravindra Babu గారు.
Thank you.
So ఇది ఖచ్చితంగా తిరుమల లడ్డు ఎపిసోడ్తో మొదలైనటువంటి ఈ వ్యవహారం ఖచ్చితంగా జగన్ అరెస్టు, మరోవైపు పాత కేసులు కూడా తిరగదోడే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉండబోతున్నాయంటూ కూడా స్పష్టంగా చెప్తున్నారు. For more videos please watch hashtag.